మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఈ చిత్తలూరి టాక్లో భాగంగా నేను చాలాసార్లు అనేక విషయాల గురించి కూడా మీతో షేర్ చేసుకోవడం అనుకోవటం అనేది నా మెయిన్ ఎయిమ్ అండి. అందుకని తరచుగా నేను పోయిటరీ మీద కూడా చెప్తున్నాను. ఎందుకంటే పోయిటరీ అనేది దానికి సెన్సిబిలిటీ ఉంటుందండి. అంటే it will make the people very sensitive and it will make the people retrospect themselves. అంటే మన లోపలికి మనం తొంగి చూసుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని పోయిటరీ ఇస్తుంది. అందుకే the best motivational అంటే ఇమ్మీడియట్ మోటివేషనల్ థింగ్ ఏదన్నా ఉంది అంటే అది పోయిటరీ అండి. నిజానికి చాలామంది ఇప్పుడు రిగార్డింగ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ అని అవి ఇవి అటెండ్ అవుతూ ఉంటారు నిజానికి, అఫ్ కోర్స్. కానీ పోయట్రీ అనేది కనుక మనకు ఇంట్రడ్యూస్ అయితే that works like a great medicine to heal all the psychological and physical ailments అనేది నాకు ఒక్కోసారి అనిపిస్తుంది. అంటే the great relaxation would get out of poetry అండి. అందుకే మనం పోయట్రీ చదవటాన్ని కూడా హాబీగా మనం పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక పోయం చదివినప్పుడు, కవిత్వం చదివినప్పుడు, కథ కానీ కవిత్వం కానీ చదివినప్పుడు, అంటే కథ అంటే ప్రత్యేకంగా దాని మీద కూర్చుని మనం చదవాల్సిన ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ కవిత్వము ఇట్లా షార్ట్ ఫామ్స్లో కూడా ఉంటాయి. చట్ చక్ అని అట్లా ఒక ఫ్లాష్ లాగా మనం చదువుతూ వెళ్ళిపోవచ్చు. ఒక ఫ్లాష్ లాగా మనకు ఒక అద్భుతమైన ఆలోచన బీజం అనేది మన మైండ్లో పడితే that will make us think like anything అండి. కాబట్టి గొప్ప మోటివేషనల్ ఎలిమెంట్ ఏంటంటే నాకు పోయిటరీ అనిపిస్తుంది. అందుకే ఎక్కడ పోయిటరీ కనిపించినా నేను దాన్ని తప్పకుండా చదివేస్తాను, దాని లోపలికి వెళతాను, నా లోపల సింక్ చేసుకుంటాను, ఆలోచనలో పడిపోతాను, దాన్ని నలుగురికి పంచే ప్రయత్నం కూడా చేస్తాను నేను. అంత గొప్ప హీలింగ్ పవర్ అంటే making the person, driving the person into a peaceful atmosphere and making the person to retrospect the things అనేది పోయిటరీకి ఉన్నటువంటి గొప్ప లక్షణం. అందుకే నేను నా టాక్స్లో పోయిటరీని ఎక్కువగా చర్చించడం జరుగుతుంది. ఎందుకు ఇదంతా చెబుతున్నానంటే చూడండి, ఇవాళ నేను ఎక్కడో ఇటీవల ఒక చిన్న కోట్ చదివానండి. ఏంటంటే అది, the most expensive liquid in the world is a tear.
1% water and 99% feelings will be in that. So don't ever hurt anybody. Don't ever hurt anybody, because you should know the value of tear drop. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. అంటే ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఖరీదైనటువంటి విషయం ఏదైనా ఉందంటే అది ఒక కన్నీటి చుక్క అని దాని సారాంశం. ఎందుకంటే కన్నీటి చుక్కలో మనకి 1% వాటర్ ఉంటుంది, కానీ 99% ఫీలింగ్స్ ఉంటాయట. చూడండి, అంటే when the man is a collection of thoughts అన్నప్పుడు a man is also a collection of emotions, emotional moments అన్నప్పుడు నిజానికి మనకున్నటువంటి ఎమోషన్స్ అనేక రకాలు ఉంటాయనుకుంటారు. అంటే మన language comparing to animals, of course animals also may have certain gestures to communicate one to another themselves, but in the same manner coming to emotions, అంటే నాకు ఒకసారి అనిపిస్తుంది man is a collection of emotions అని కూడా. అందుకే చూడండి, ఒక టీర్ డ్రాప్లో మన 1% we could see water, but in fact కానీ 99% ఫీలింగ్స్ ఉంటాయి అని చెప్పడం ఈ కోట్లో ఎంత గొప్పగా చెప్పారండి. 99% tear drop conveys our emotions and feelings towards others. అంటే ఒక కన్నీటి చుక్కను మనం కారుస్తున్నాము అంటే అది బాధకు సంకేతం కావచ్చు, అవతల వాళ్లలో ఉన్న బాధను చూసి కరిగిపోయేటువంటి మనసు కావచ్చు. మరి అందుకే అంత విలువైనటువంటి, అంత ఖరీదైనటువంటి, అంత వాల్యుబుల్ టియర్ డ్రాప్ని మనం అవతల వాళ్ళ నుంచి, అంటే అవతల వాళ్ళు ఏడ్చేలాగా, అంటే మనం ఏడ్చేలాగా సిచ్యువేషన్ తెచ్చుకోకూడదు, అవతల వాళ్ళను ఏడ్చేలాగా మనం చేయకూడదండి. అంటే if possible make others feel happy అండి. అంటే ఎంత సెన్సిబిలిటీ ఉంది చూడండి ఈ కోట్లో. అట్లాగే మనం కవిత్వం చదివినప్పుడు అట్లాంటి సెన్సిబిలిటీ మనకు ఆటోమేటిక్గా వస్తుందని నా ఆలోచన. కవిత్వంలో కవిత్వానికి ఆ సహజ లక్షణం ఉంది. మనలో మనం, మన లోపలికి మనం తొంగి చూసేటువంటి గొప్ప అవకాశాన్ని కవిత్వం ఇస్తుంది. మన గురించి మనం ఆలోచించడమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి సామాజిక వాతావరణంలో మన ఫెలో బీయింగ్స్ గురించి ఆలోచించే అవకాశాన్ని కూడా కవిత్వం ఇస్తుంది. ఒక మంచి మాట ఇస్తుంది, ఆ సెన్సిబిలిటీని డెవలప్ చేస్తుంది. ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే చాలా భయమేస్తుందండి. మనం ఎటువైపు వెళుతున్నాం, ఏమైపోతుంది ఈ సమాజం, ఏమైపోతుంది ఈ మానవ సమాజం అనిపిస్తోంది. చాలా దుర్మార్గమైనటువంటి సంఘటనలు, చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు, చాలా జుగుప్సాకరమైనటువంటి సంఘటనలు.
అంటే మానవ జాతి మొత్తం సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితిలోకి నెట్టబడుతున్న సంఘటనలు జరుగుతున్నాయి. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఈ సంఘటనలు చూస్తుంటే మనిషి ఏమైపోతున్నాడు? సాంకేతికత, టెక్నాలజీ చాలా డెవలప్ అవుతూ వస్తుంది. ఎక్కడి నుంచో జీరో దగ్గర మొదలైనటువంటి మనిషి ప్రయాణం ఇవాళ చాలా హైట్స్కి వచ్చేసింది. అంటే ఒక పక్క టెక్నాలజీ బాగా విపరీతంగా పెరిగిపోతుంది, మానవుల మధ్య కమ్యూనికేషన్ విపరీతంగా పెరిగిపోతుంది. Everything has become globalized. ప్రపంచ స్థాయిలో, ప్రపంచంలో ఏ మారుమూల ఎక్కడ ఏం జరిగినా కొన్ని సెకండ్స్లో అది మన నట్టింట్లోకి వచ్చి దాని విశేషాలు, విషయాలు అన్నీ మనకు తెలిసిపోతున్నాయి. ఇది చాలా గొప్ప మార్పు. అట్లాగే మనిషి కూడా చాలా ఆధునికం అవుతున్నాడు. ఇది ఒక పక్క మనం కోరుకున్నటువంటి, ఒక పక్క మనం కోరుకోవాల్సినటువంటి, లైక్ చేయాల్సినటువంటి అంశం. అదే సేమ్, అదే ప్యారలల్గా మనిషిలో నేర ప్రవృత్తి, హింసాత్మక ప్రవృత్తి కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఈ విషయం మనల్ని కూడా ఆలోచనకు, ఆందోళనకు గురి చేస్తుందండి. ఎందుకు మనుషులు ఇంత క్రూరంగా తయారవుతున్నారు? మొన్న ఎక్కడో చిన్న వార్త చదివానండి. అసలు అది ఆ వార్త చూస్తుంటేనే ఒళ్ళు గగురు పొడిచింది. అసలు ఏమిటి ఇంత దుర్మార్గంగా ఒక మనిషి వేరొక మనిషిని ప్రాణాలు తీసే పరిస్థితి ఉంటుందా? ఇంత హింసాత్మకంగా ఒక మనిషి వేరొక మనిషిని బాధ పెట్టే అంశం ఉంటుందా అని చాలా I was shocked and surprise like anything. అంటే ఒక చిన్న, మన తెలియకుండా ఒక చిన్న చీమ లాంటిది మన కాళ్ళు కింద పడితే పొరపాటున, మనం దారిలో నడుస్తున్నప్పుడు ఒక కప్ప పొరపాటున మన కాళ్ళు కింద పడితే ప్రాణం చివ్వుమంటుంది, అయ్యో ఎంత పొరపాటు చేశానే అని. ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి ఎమోషనల్ అటాచ్మెంట్తో ఉన్నటువంటి మానవుడు ఎదుటి వ్యక్తిని ఇంత క్రూరంగా హింసకు గురి చేయటం అనేది ఏ రూపంలోనైనా సరే చాలా ఘోరం అనిపించిందండి. అంటే కొన్నాళ్ల పాటు ఆ వ్యక్తితో తన జీవన ప్రయాణంలో ఒక అనుబంధాన్నో బంధాన్నో సాగిస్తూ వెళ్ళినటువంటి మనిషి ఒక చిన్న బ్యాడ్ అండర్స్టాండింగ్లోంచి ఉన్నట్టుండి ఇంత హింసాత్మకంగా ఎట్లా మారిపోతారు? అంటే హింసకు పాలుపడేటువంటి అనేక అంశాల్లో ఉన్నటువంటి డిఫరెంట్ పర్సనాలిటీసు మన చుట్టే కనబడుతున్నాయి. అది మనల్ని ఆందోళనకు గురి చేస్తుంది. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా లేకపోతున్నాయి, పోతున్నాయి. అసలు మనం we are unable to expect అన్నమాట. అంటే ఇంత క్రూరమైనటువంటి యాటిట్యూడ్ మనుషుల్లో ఎందుకు వస్తుంది అంటే సరి అయిన చదువు, సంస్కారము ఈ సమాజాన్ని, మానవుణ్ణి, మనిషిని అర్థం చేసుకునేటువంటి ఏదో ఒక విషయం, ఏదో ఒక జ్ఞాన సంబంధమైనటువంటి విషయము, ఏదో ఒక మానవ సంబంధమైనటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్స్కి, హ్యూమన్ ఫీలింగ్స్కి సంబంధించినటువంటి అనేక అంశాలు దూరం జరిగిపోతూ మనిషి రోజు రోజుకి యంత్రంలా మారిపోతున్నాడా? మనం ఇవాళ హ్యూమనాయిడ్స్ వస్తున్నాయి, రోబోటిక్ ఏజ్లోకి మనం ప్రవేశించాం. అంటే మనిషితో ఈక్వల్గా అన్ని రకాల పనులు చేసేటువంటి ఒక గొప్ప యంత్ర సామాగ్రిని మనం సమకూర్చుకుంటున్నాం. మరి ఈ డెవలప్మెంట్ అంతా కూడా, ఇదంతా కూడా మనిషి అల్టిమేట్గా మానవ అభ్యున్నతి కోసమే కదా, మన లైఫ్ను కంఫర్ట్ చేయడం కోసమే కదా. మరి ఇట్లాంటి సందర్భంలో ఒక మనిషిని ఇంకొక మనిషి చాలా హింసాత్మకంగా, క్రూరంగా అసలు దాడి చేయటం ఏంటి, చంపివేయటం ఏంటి? ఆ ఇన్సిడెంట్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఒక మనిషిని ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడకబెట్టేసి వాటిని ఆ మాంసపు ముద్దల్ని ఎండబెట్టి మళ్ళీ బూడిదలాగా మార్చేసి, అసలు ఏంటండి ఇది? ఇది ఒక హారర్ సినిమా చూస్తున్నటువంటి పరిస్థితిని తలపిస్తోంది. ఒక హారర్ సినిమాలో కూడా ఇట్లా ఉంటుందో ఉండదో తెలియదు. బట్ ఇంకోటి ఏమనిపిస్తుందంటే అండి, ఇట్లాంటి దుర్మార్గమైన సంఘటనలు జరిగినప్పుడు మనం కొన్ని స్టేట్మెంట్స్ వింటూ ఉంటాం. ఫలానా సినిమాల్లో చూసినప్పుడు దాని నుంచి స్ఫూర్తి పొంది నేను ఇట్లా చేశాను, I got this idea from so and so movies అని కూడా అట్లా అంటూ ఆ నేరానికి పాల్పడిన వాళ్ళు ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ అట్లీస్ట్ మనిషికి ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే సినిమా వేరు, జీవితం వేరు అనేటువంటి ఆలోచన ఈ మనుషుల్లో ఎందుకు ఉండటం లేదు? So movie is only the for entertainment. అంటే మనము మన ఆలోచనలో కానీ మన ఊహల్లో కానీ సాధ్యం కానటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని, అట్లాంటి అసాధ్యాల్ని సుసాధ్యాలుగా చూపించేటువంటి పరిస్థితి మనకు తెర మీద కనబడుతుంది. అంటే దానికి చాలా చాలా, అంటే నిజానికి తెర మీద కనిపించే అనేక అంశాల్లో అవన్నీ అబద్ధాలే. 100కి 99 అబద్ధాలు ఉంటాయి, టెక్నాలజికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, దాంట్లో గ్రాఫిక్స్ ఉంటాయి, విఎఫ్ఎస్ ఎఫెక్ట్స్ ఉంటాయి. వీటన్నిటి ఒక మాయాజాలం, ఒక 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 అబద్ధాల సన్నివేశాలు చాలా ఉంటాయి. ఇది కదా కామన్ సెన్స్ మనిషికి ఉండాల్సింది. అట్లా ఒక మూవీని చూసి మనం ఒక హింస ఎట్లా చేయాలి, ఒక దోపిడీ ఎట్లా చేయాలి, మనుషుల్ని ఎదుటి వాళ్ళని ఎట్లా భయపెట్టాలి, ఇట్లాంటి ప్రేరణ పొందడం ఏంటండి అసలు? ఇప్పుడైనా ఎప్పుడైనా ఉన్నాయి కదా మూవీస్లో, మంచి ఉంది, చెడు ఉంది, ప్రతిదీ ఉంది కదా. కానీ చెడు పట్ల ఆకర్షణకు గురి కావటం ఏమిటి అంటే మనిషి తన లోపలికి తాను చూసుకునేటువంటి సమయంలోంచి దూరం జరుగుతున్నాడా? తోటి మానవుణ్ణి ప్రేమించేటువంటి జాలి, దయ, కరుణ మొదలైన అద్భుతమైనటువంటి మానవ స్వాభావిక లక్షణాలకు, మానవతావాదానికి, ఈ మనిషి లక్షణానికి దూరంగా జరిగిపోతున్నాడా? మరి ఏం జరుగుతోంది? ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా, ఎంత మార్పు ఈ సమాజంలో వచ్చినా మనిషి మనిషిని ప్రేమించాలి కదా. మనిషి గొప్పవాడు, మనిషిని మించిన మరో అంశం ఏదీ లేదు అనుకునేటువంటి దిశగా మానవుడి ఆలోచనలు మారాలి. మనిషి అల్టిమేట్గా man is important, human being is important. నిజానికి మానవుడి యొక్క అద్భుతమైనటువంటి మేధాశక్తి ప్రతి మానవుణ్ణి ఇక్కడ దాకా నడిపించింది. ఈ భూమి మీద as per the constitution of law కూడా మన దేశాన్ని విషయానికి వచ్చినట్లయితే ఏ దేశంలోనైనా ఒక డెకోరం ఉంటుంది, ఒక రూల్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది, ఒక కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా ఉంటుంది. దాని ప్రకారం కూడా we live and we should let live others. మనము బ్రతకాలి, ఎదుటి మనిషిని బ్రతికించాలి. అది కదా. ఇష్టం లేనటువంటి ఒక వ్యక్తితోటి మనకు కుదరనప్పుడు, ఇష్టం లేనప్పుడు, వాళ్ళతో కలిసి ప్రయాణం చేసే అవకాశం లేనప్పుడు వాళ్ళ నుంచి దూరం జరిగిపోవాలి. వాళ్ళ జీవితం వాళ్ళది అని చెప్పాలి, మన జీవితం మనది అని పద్ధతులు మార్చుకొని ముందుకు ప్రయాణం చేస్తే మానవులందరికీ క్షేమంగా ఉంటారు. మానవులందరూ క్షేమంగా మరింత ముందుకు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది కదా. ఇట్లా ఉన్నతీకరించబడినటువంటి ఆలోచనలతో మనిషి ఎందుకు ఉండటం లేదు? ఇది కదా కావాల్సింది. దీనికి బీజాలు నేను అనుకుంటాను, మనం పెరుగుతూ ఉన్న వాతావరణం, మనం చదువుకుంటున్న వాతావరణంలోంచి, మనం ఈ సమాజాన్ని నుంచి నేర్చుకుంటున్న అంశాల్లోంచి కూడా మనం మంచిని వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. దీనికి విపరీతంగా చదవటం, మంచి వ్యక్తులు చెప్పినటువంటి మంచి మాటలను వినటం, వాటిని మనం నిత్య జీవితంలో అప్లై చేసుకోవటం, మనం ఎంత ఎత్తులకు ఎదిగినా, ఎంత స్పీడ్ యుగంలో ప్రయాణం చేస్తున్నా అల్టిమేట్గా మ్యాన్ is important అనేటువంటి స్పృహ, మనిషి గొప్పవాడు అనే స్పృహ, మనిషి మాత్రమే మానవ స్వాభావిక లక్షణాలు, మానవతా స్ఫూర్తి కలిగిన వాడు, ప్రతి మనిషి గౌరవింపదగిన వాడే ఈ సమాజంలో. Man is ultimate. మనుషులందరూ హింసకు పాలుపడుతూ ఒకరినొకరు మరి ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ వెళ్తే అల్టిమేట్గా ఏం మిగులుతుందండి ఈ భూమి మీద? మానవులందరూ పోయిన తర్వాత ఏం మిగులుతుంది?
ఒట్టి బూడిద మిగులుతోంది. కానీ మనిషి చేసే పని ఏదైనా మరో తరాన్ని నిర్మించేదిగా ఉండాలి, మరో గొప్ప మానవ సమూహాన్ని తయారు చేసేదిగా ఉండాలి. కాబట్టి వ్యక్తిగత అంశాల నుంచి సామాజిక అంశాల వరకు వచ్చేంత వరకు కూడా మానవులందరూ ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి ఆ సెన్సిబిలిటీని అలవాటు చేసుకోవాలని నాలాంటి వాళ్ళ అభిప్రాయమే కాదు, దాదాపు అందరూ ఇదే అభిప్రాయపడతారని నేను అనుకుంటారు. కాబట్టి మిత్రులారా, పోయిట్రీ చదవండి, సాహిత్యాన్ని చదవండి, సెన్సిబిలిటీని పెంచుకోండి. ఎంటర్టైన్మెంట్ కోసం మూవీస్ చూసినప్పటికి కూడా దాంట్లో ఉన్నటువంటి మంచిని మనం స్వీకరించాలి, లాజికల్గా ఆలోచన చేయాలి. వాస్తవాలు, సత్యాలు ఏమిటి అనేది మనకున్న జ్ఞానంతో వివేచనాత్మకంగా విచక్షణా జ్ఞానంతో మనం ఆలోచన చేయాలి. మనుషులు, మనమందరం మనుషులం. కులం ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం ఏదైనా, దేశం ఏదైనా, ఈ ప్రపంచంలో ఏ మూల ఎక్కడ ఉన్నా మనుషులందరూ ఒక్కటే, మనుషులందరూ సోదర సమానులే, మనుషులందరూ మానవత్వము అనేటువంటి ఒక అద్భుతమైన మానవ స్వాభావిక లక్షణంతో ఉన్నవాళ్లే. కాబట్టి అవసరమైతే మనిషిని, ఏదో నాకు ఒక చిన్న డైలాగ్ గుర్తొచ్చిందండి, ప్రేమించు, మనిషిని ప్రేమించు, అవసరమైతే ప్రేమించు, అవసరమైతే వాళ్ళు తిరిగి నిన్ను ప్రేమిస్తారు. అంతే. నువ్వు ప్రేమను పంచుతూ పోతే మిగతా మనుషులందరూ కూడా నీకు ప్రేమను పంచుతూ పోతారు. మనుషులు, మానవులు ఒకరినొకరు ప్రేమించుకోవటం కన్నా గొప్ప అంశం ఏముంటుంది ఒక మనిషిగా? ఇది కదా. ఇట్లాంటి సున్నితత్వాన్ని పెంపొందించుకునే దిశగా ఈ మానవ సమాజం ముందుకు వెళ్ళాలని, ఇంకా ఉన్నతీకరించబడినటువంటి ఆలోచనలతోటి ఆ సెన్సిబిలిటీని డెవలప్ చేసుకుంటూ మనుషులందరూ, మానవ సమాజం అంతా ముందుకు వెళ్ళాలని నేను అభిప్రాయపడుతున్నానండి. హింసకు స్వస్తి పలకాలి ఈ సమాజం నుంచి, మానవులందరూ ప్రేమమయులుగా మారిపోవాలి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఒక్కోసారి సమాజంలో జరిగినటువంటి సంఘటనలు చూసినప్పుడు ఒక రచయితగా, ఒక పోయెట్గా, ఒక విమర్శకుడిగా, ఒక ఇంటలెక్చువల్గా నాకు అనిపించేటువంటి అంశాలు just I wanted to share with you all. ఇదంతా మన మంచి కోసం మాత్రమే, మానవ అభ్యున్నతి కోసం మాత్రమే. మనుషులందరూ మానవులుగా గొప్పగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండి ఉన్నతంగా ఆలోచించే స్థాయి కోసమే మనం ఇట్లా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది అనే భావనతో నేను ఇంతసేపు ఈ విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. Love you all. నా ఈ మోటివేషనల్ టాక్ మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేస్తారు కదా. I want your support. ఇట్లా ఏదైనా నాకు అనిపించిన అనేక అంశాలని, మంచి విషయాలు నలుగురితో పంచుకుంటే తప్పులేదు కదా. మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేయకుండా ఉండాలండి. అది ఈ సమాజానికి కావాలి. మరి మంచి మాటలు షేర్ చేసుకోవటం వల్ల మనమందరము మంచివాళ్ళుగా మన ప్రయాణాన్ని మొదలెట్టే అవకాశం ఉంటుంది, కొనసాగించే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. Thank you మిత్రులారా. I'm very much grateful to you all for having such a great patience for listening my voice, my talk like this. Thank you one and all. Have a nice day. Me Chittaluri.